Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వ్లాగ్ చేస్తున్నానండి. మేము ఈరోజు ఉదయం టిఫిన్ బయట నుంచి తెచ్చుకున్నాము. మైసూర్ బజ్జీ తెచ్చుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పక్కన కాఫీ కూడా పెట్టుకున్నాము. బజ్జీ టేస్ట్ చేస్తున్నానండి, చాలా బాగుంది. ఉదయం అన్ని పనులు అయ్యాక గదులు తడిగుడ్డ పెట్టానండి, మాప్ పెట్టాను. ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ వేసి మాప్ పెడుతున్నానండి. ఇక్కడ మాకు టైల్స్ కాబట్టి మేము మాప్ పెడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్లోర్ క్లీనర్ వేసి పెడుతున్నాము. గదులన్నీ కూడా తడిగుడ్డ పెట్టేశానండి. పెట్టేసి ఫ్యాన్ వేసాను. టైల్స్ కదండి, జారిపోతాయి, అందుకే ఫ్యాన్ వేసి ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ చాక్ పీస్తో ముగ్గు పెడుతున్నానండి.
గదులు క్లీనింగ్ పని అయితే అయిపోయిందండి. తర్వాత నేను ఇక్కడ పరమాన్నం చేశాను. పరమాన్నం కోసం ముందుగా ఇక్కడ బియ్యం కడిగి నానబెట్టానండి. మూడు సార్లు వాష్ చేశాను. బియ్యాన్ని మంచినీళ్ళు వేసి కడిగేసాక కొన్ని మంచినీళ్ళు వేసి నానబెట్టాలండి. తర్వాత నేను ఇక్కడ ఫ్రిడ్జ్లోంచి పాలు తీసాను, అలాగే డోర్ వేసానండి. తర్వాత పాలు స్టవ్ మీద పెట్టి వే మరిగించుకోవాలి. ఆల్రెడీ నేను కాసిన పాలండి, అందుకని ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు. ఇలా పాలు పొంగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలండి. బియ్యం నేను పాలకి సరిపడగా తగినంత తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఉడికిపోవాలండి, రైస్ మెత్తగా ఉడికిపోవాలి. ఈలోపు నేను ఇక్కడ బెల్లాన్ని కోరి పెట్టుకున్నానండి. బెల్లం మీ స్వీట్కి తగ్గట్టుగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మేము ఎక్కువ స్వీట్గా తినము, సరిపడగా వేసుకుంటాము. ఇలా మెత్తగా ఉడికిపోవాలండి. మెత్తగా ఉడికిపోయాక మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. అలాగే రెండు ఇలాచీని దంచి వేసాను. మీరు ఇలాచీ బదులు ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చండి. ఇలాచీ వేసాక బెల్లం కరిగాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ నేను సర్వ్ చేస్తున్నానండి. వేడివేడిగా పరమాన్నం చేసుకుని దానిపైన కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి నెయ్యి వేసుకుని ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. టేస్టీ పరమాన్నం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.